హాయ్ అండి, welcome back to Priya's cookbook. ఇవాళ నేను చూపించేది coconut cookies. బేకరీస్లో దొరికే cookies కన్నా ఇవి చాలా బాగుంటాయి. మరింత టేస్టీ cookies చూసే ముందు మీరేం చేయాలి? మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా మీకు వచ్చేస్తుంది. ఇంకా ఈ cookies కోసం నేను ఒక కప్పు మైదాని తీసుకున్నాను. దానిలో నుండి 1 టేబుల్ స్పూన్ మైదాని తీసేసి మిగిలిన దాన్ని జల్లించుకోవాలి. జల్లించిన మైదాలో పంచదార పొడిని, ఎండు కొబ్బరి పొడిని, కొంచెం పంచదారని, వెనిల్లా ఎసెన్స్ని, బటర్ని కూడా వేసి కలుపుకోవాలి. పంచదార పొడి అంటే బయట కొనాల్సిన అవసరం లేదు, మనం పంచదారని మిక్సీ చేసుకుంటే చాలు. ఇంకా బటర్ అయితే ఖచ్చితంగా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. సో దాన్ని ఫ్రిడ్జ్లో నుండి తీసి వెంటనే అలా వాడేయకుండా కనీసం గంట గంటన్నర బయట ఉంచితే దాని చల్లదనం తగ్గుతుంది కదా, అప్పుడు వాడుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసి పిండి ముద్దలా కలుపుకోండి. పిండి కలిపేటప్పుడు మనం చపాతీ పిండిని నీడ్ చేసినట్టు గట్టి గట్టిగా కలపొద్దు, లైట్గా కలుపుకోండి. పైగా కలిపేటప్పుడు మనం దీంట్లో నీళ్ళు అస్సలు వాడకూడదు, మనం వేసిన బటరే దీనికి సరిపోతుంది. ఇలా పిండిని కలిపి పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక బేకింగ్ ట్రే మీద బటర్ పేపర్ని వేసి పెట్టుకోండి. తర్వాత అవన్నీ కూడా 160 డిగ్రీస్ దగ్గర 10 నిమిషాలు ప్రీహీట్ కోసం పెట్టుకోండి. ఈ అవెన్ ప్రీహీట్ అయ్యేలోపు మనం పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసి వాటిని లైట్గా ప్రెస్ చేసుకుని వాటిని బేకింగ్ ట్రే మీద సెట్ చేసుకోవాలి. నేను ఇలా ప్లెయిన్గానే చేశాను. మీరు కావాలంటే టూత్ పిక్తో కానీ లేదంటే షార్ప్ ఎడ్జ్ ఉన్న ఒక గిన్నెతో కానీ ఈ కుకీ మీద లైన్స్లా పెట్టుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ ట్రేని ప్రీహీట్ అయిన అవెన్లో పెట్టుకుని 12 నుండి 15 నిమిషాలు బేక్ చేయాలి. ఒక 12-13 నిమిషాల తర్వాత నుండి వీటిని అబ్జర్వ్ చేస్తూ ఉండండి, ఎందుకంటే కేక్స్ని చెక్ చేసినట్టు వీటిని చెక్ చేయడం కుదరదు. వేడిగా ఉన్నంతసేపు కుకీ మెత్తగానే ఉంటుంది. సో మనం చూడాల్సింది ఏంటంటే కుకీస్ని కదిపి చూస్తే కింద ఇలా లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు. వెంటనే ట్రేని అవెన్లో నుండి తీసేసి కుకీస్ని కూడా ట్రే మీద నుండి తీసేసి ఇలా చల్లారడానికి పెట్టుకోండి. వేడిగా ఉన్నప్పుడు మెత్తగా ఉన్న కుకీ పూర్తిగా చల్లారాక క్రిస్పీగా ఉంటుంది. సో పూర్తిగా చల్లారాక వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవచ్చు. బయట బేకరీస్లో అలా కాకుండా మనం పూర్తిగా బటర్ వేసి చేసాం కాబట్టి cookies తింటుంటే మీకు ఖచ్చితంగా ఆ డిఫరెన్స్ తెలుస్తుంది. మెల్ట్ ఇన్ మౌత్ అంటారు కదా, అలా ఉంటాయి cookies. సో మీకు ఎలా అనిపించింది ఈ రెసిపీ? నచ్చిందా? అయితే ఓ లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్స్లో చెప్పండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దే.